హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ దివాలి. ఇక మార్నింగ్ లేచాకైతే అన్ని పనులు అయిపోయి ఇక దీపం పెట్టి అయితే గుడికి వెళ్ళాలి. పిల్లలకైతే రెడీ చేస్తాను. ఇక గుడికి రెడీ చేశాక పూజ కూడా అయిపోయింది ఇంట్లో. ఇక గుడికి అయితే బయలుదేరాము. ఆయన అయితే టిఫిన్ తినేసి అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక మేము గుడికి అయితే వెళ్తున్నాం. దీపావళి అని కాదు, ఈ రోజు మండే అనేసి అయితే గుడికి వెళ్తున్నాం. మేము గుడికి వెళ్ళే దారిలో మంకీలు చూడండి ఎంత బాగా కూర్చున్నాయి. పిల్లలకు ముందు పూజ చేయించి అయితే నేను చేయడానికి అయితే వెళ్ళాను. వీళ్ళు పక్కన అనమాట, మందిర్ పక్కన అయితే చిన్న పార్క్ ఉంది, అక్కడ ఆడుకోవడానికి వెళ్ళారు. మా పూజ అంతా అయ్యాక పార్క్ దగ్గరకు వచ్చాను, కానీ వీళ్ళు ఆడుతున్నారు కానీ అక్కడ మంకీలు ఉన్నాయి అనేసి అయితే ఇంటికైతే తీసుకొచ్చాను. టిఫిన్ కూడా తినలేదని. ఇక ఇంటికి వచ్చాకైతే పనులు అయితే బోల్డ్ ఉన్నాయి. ముందుగా అయితే టిఫిన్ తినేసి పనులు చేద్దాం అనేసి అయితే మా పిల్లలకైతే టిఫిన్ ఇచ్చాను. అలాగే నేను కూడా తిన్నాను. మా ఆయన వచ్చి అయితే మా పిల్లలకైతే కొంచెం బయట తీసుకెళ్లారు. ఇక నేను వంట అయితే మొదలు పెడదామనేసి అయితే పెట్టాను. సైడ్ వంట పెట్టాక ఇంకా బట్టలు కూడా వాషింగ్ అయిపోయాయి అనమాట. ఎప్పటి నుంచో ఉండిపోయేవి, అవి అయితే ఆరపెట్టాలి. గుడికి వెళ్ళక ముందు వేసాను, మర్చిపోయాను. అసలే ఇక్కడ ఎండ తక్కువగా ఉంటది, తొందరగా ఎండ వేయాలనుకున్నా కానీ ఈరోజు లేట్ అయిపోయింది. ఈ రోజు ఎన్ని పనులు చేసినా పని మాత్రం అవ్వట్లేదు. ఇక వంట అయితే రెడీ చేస్తున్నాను. కూర అయితే అయిపోయింది, పులిహోరకి అయితే ప్రిపేర్ చేశాను. ఈ రోజు లంచ్కి అయితే పులిహోర చేశాను, అలాగే ఆలు కర్రీ చేశాను, కీర్ చేశాను అనమాట, పాయసం. మా ఆయన వచ్చేటప్పటికి టైం పడుతుంది. ముందుగా అయితే మా పిల్లలే పెట్టేసి నేను మా పిల్లలు కౌరులు చెప్పుకుంటూ అన్నం అయితే తినేసాము. ఇంకా భోజనం అయ్యాక సామాన్లు అయితే తోమేసి పక్కన పెట్టాను. ఇంకా కొంచెం ఉన్నాయి. పండగ వస్తే మాత్రం ముందు సామాన్లు ఎక్కువ తోముతాము. ఈవినింగ్ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అయితే బూరెలు అయితే చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇంట్లో అయినా ఎక్కడైనా మేము మాత్రం శనగపప్పు బూరెలు అయితే పెడతాము దేవుడి దగ్గర. ఈవినింగ్ అయితే వంట కోసం ఏమి చేయను అనమాట. ఈ బూరెలు ఉంటాయి, అది కూడా పులహరి అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవేని మొత్తం అయితే మరి అయితే వంట అయితే చేయను. వంట అంతా చేశాక ఇల్లంతా క్లీన్ చేశాను. ఆయన మాత్రం ఈసారి మామిడాకులు అయితే పెట్టారు. ఆ మామిడాకులు తోరణాలు కనిపించట్లేదు ఈ మొక్కలో. ఇక కిచెన్ అంతా క్లీన్ చేశాను, మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక కొంచెం టీ తాగేసి అయితే రెస్ట్ తీసుకుందామని అయితే టీ ప్రిపేర్ చేశాను. మా చిన్నోడు మాత్రం ఉదయం నుంచి ఒకటే పాట పాడుతున్నాడు అనమాట. ఎక్కువ బాంబులు కావాలంట వీడు, ఎక్కువ కాలుస్తాడంట. ఇక అలాగే టీ తాగేసి కాసేపు రెస్ట్ తీసుకుని అయితే బయట ముగ్గు వేయలేదనేసి అయితే ముగ్గులు అయితే వేసాము. ఇక్కడ రంగులు మాత్రము ఒక దివాళీకి అమ్ముతారనమాట. నార్మల్ న్యూ ఇయర్ కి గట్టా ఎక్కువగా అమ్మరు. ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది అయితే దీపావళికి కలర్స్ తోనే ముగ్గులేస్తారు. దేవుడి గుడి దగ్గర కూడా రెడీ చేస్తాను. ఇక మా ఎదురింటి వాళ్ళు గంట అయ్యింది అక్కడే కూర్చున్నారు, ఏ ముగ్గేస్తున్నారని అయితే చూశాను. ఆ పిల్లలు అయితే మధ్యాహ్నం అంతా ఆడి అలిసిపోయి ఇద్దరు పడుకుడు పోయారు. చీకటి అయ్యే టైంకి ఇక వాళ్ళిద్దరిని లేపైతే రెడీ చేశాను. వాళ్ళకి రెడీ చేశాక నేను రెడీ అయితే దీపం అయ్యే పెడుతున్నాను. ఆయన అయితే రాలేదనమాట. ఇంకా అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది వాళ్ళ క్యాంపులో, అక్కడికైతే వెళ్ళాలి వాళ్ళు. దీపావళికి ముందుగా అక్కడ ప్రోగ్రామ్ అయ్యాక ఇంట్లో సెలబ్రేషన్స్ అనమాట. మాకు 7 అయిపోయింది కానీ మా ఆయన రాలేదు, ఎందుకులే అనేసి మేమే దీపాలు పెట్టేస్తున్నాం లేట్ అయిపోతుందని.
మా పిల్లలు మాత్రం వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తారా అనేసి నాకు మాత్రం ఉంచట్లేదు పటాసులు పేల్చడానికి. మా చిన్నోడు మాత్రం వాళ్ళ నాన్న కోసం దీనంగా కూర్చోన్నాడు. లోపలికి వెళ్ళానే నేను పటాసులే పేలుస్తాడంట. వాళ్ళు వచ్చేలోట దీపాలన్నీ పెట్టేస్తే వాళ్ళు పూజ అయ్యాక మిగతా పనులు చేసుకోవచ్చు అనేసి అయితే నేనైతే దీపాలు అన్ని దగ్గర పెట్టేశాను. ఇంటి లోపల ప్రతి గుమ్మం దగ్గర అనమాట మేము పెడతాము ఊర్లో. ఇక్కడ కూడా అలాగే పెడతాము ప్రతి ఇయర్ కూడాను. అయితే మా కిచెన్ దగ్గర ఇటు సైడ్ అయితే బాల్కనీ సైడ్ అనమాట. ఇక్కడ తులసి మొక్క దగ్గర ఉంది. తులసి మొక్క దగ్గర, బాల్కనీ దగ్గర అయితే పెట్టాను. ఇక ప్రతి దువ్వారం దగ్గర అయితే పెట్టాను. కానీ మా పిల్లలతోనే నాకు కొంచెం టెన్షన్, ఎక్కడ తన్నేస్తారా లేకపోతే అంటించుకుంటారా అనేసి. ఇదైతే మెయిన్ బాల్కనీ. మా పెద్దోడు మాత్రం పైన కాల్చుకుంటున్నాడు ఏవో కాకరస్. ఇక మా ఆయన వచ్చి అయితే రెడీ అయ్యి పూజ అయితే చేశారనమాట. ఇక మేము కూడాను కిందకి వెళ్దామని అయితే మా పిల్లలకి రెడీ చేశాను. కిందకు వచ్చేసరికి మన తెలుగు వాళ్ళే ఉన్నారు. ముందుగా మా కింద క్వార్టర్లో తెలుగు వాళ్ళు ఉంటారు, వాళ్ళే పటాసులు పేలుస్తున్నారు. ఇంకా మా బ్లాక్లో 7 క్వార్టర్స్ ఉంటాయి మొత్తం. ఒకటి పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇగోండి, ఇవైతే ఈ సైడ్లో క్వార్టర్స్. మేమైతే ఇక్కడ పైనుంచి అయితే సెకండ్లో ఉంటాం మధ్యలో. ఈ కిందన మాత్రం తెలుగు వాళ్ళే, మళ్ళీ పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు. ఆ చిన్నాడు మాత్రం 1 వీక్ నుంచి పటాసులు అన్నాడు కానీ ఏ ఒక్క కాక్రస్ కూడా కాల్చలేదనమాట. అంత భయపడిపోయాడు. ఇంకా మా బ్లాక్లో ఒక్కొక్కరు దిగారనమాట. వీళ్ళందరూ కూడాను ఇక్కడే కాల్చారు. ఎందుకంటే సేమ్ పైన అయితే అంత సరదా అనిపించదు కదా. అందరం అయితే కిందనే దిగి సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. అయితే లేడీ కానిస్టేబుల్ అనమాట. ఈరోజు పాపం రెస్ట్ దొరికింది. ఇది ముగ్గు అయితే మన తెలుగు వాళ్ళదే. మా కిందన ఉన్న వాళ్ళు అయితే ముగ్గు వేశారు, అనంతపురం ఫ్రెండ్. ఇక పైకి అయితే వెళ్తున్నాం ఈ ఆకాశ దీపం వదలాలని. కానీ ఈసారి మాత్రం మా ఆకాశ దీపం ఫెయిల్ అయిపోయింది, వెళ్ళలేదు. పాపం మా పిల్లలందరూ కింద నుంచి అయితే పై వరకు వచ్చారు. కానీ ఎంత టైం అయింది కానీ సైడ్లోకి అయితే గాలి వచ్చేసి అయితే కాలిపోయింది మొత్తం. ఇక కిందకైతే వచ్చేసాము, భోజనం చేయాలి. చాలా టైం అయిపోయింది అనమాట ఈరోజు. అసలు ఈరోజు రెస్టే లేదు, ఎక్కువగా పనే ఎక్కువైపోయింది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక బాయ్ బాయ్.